భద్రా శంకర్ వంటి పలు హిట్ సినిమాలో నటించిన మీరా జాస్మిన్ గుర్తుంది కాదు తెలుగు తమిళ కన్నడ మలయాళ భాషల్లో నటించిన ఈ బొద్దుకుమ్మ అప్పట్లో టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగింది అయితే ప్రస్తుతం ఆమె జీవితం అస్సలు బాగోలేదని ఆమె స్నేహితులు చెప్తున్నారు సినిమాల్లో వరుస అవకాశాలు అందుకుంటున్న సమయంలోనే ప్రముఖ సంగీత విద్వాంసుడు మాన్డోనిన్ రాజేష్ని పెళ్లి చేసుకుంటున్నట్లు ప్రకటించింది ఆ తర్వాత రాజేష్ కి బ్రేకప్ చెప్పిన మీరా దుబాయ్కి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనిల్ జాన్ టైటస్ ని పెళ్లి చేసుకుంది అయితే అప్పటికే పెళ్లైన అనిల్ మీరాను పెళ్లి తర్వాత సినిమాలకు దూరంగా ఉంచాడు కానీ నటనను వదులుకోవడం ఇష్టం లేని మీరా ఈ విషయం గురించి భర్తకి నచ్చ చెప్పాలని చూసిందట ఈ క్రమంలో ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయట దీంతో భార్య వైపు వెళ్లేందుకు ముగ్గు చూపాడట చిలికి చిలికి గాలివాన అయినట్లు గొడవలు బాగా మీరా తిరిగి ఇండియా వచ్చేసిందట మొదట ప్రేమించిన వాడితో తర్వాత పెళ్లి చేసుకున్న వాడితో విభేదాలు వచ్చిన మీరాకు చివరికి తల్లిదండ్రుల నుండి కూడా సపోర్ట్ లభించలేదట మరి మరోసారి మీరాను సినిమాలు ఆదరిస్తాయేమో చూడాలి ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ మాతో షేర్ చేసుకోండి అండ్ ఇంకో విషయం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి